హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. అందరు బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. అయితే నేనేందంటే ఇది మీషోలో బుక్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఇవేంటియో మీ అందరికి చూపిస్తా, ఎట్లున్నాయో చెప్పండి నాకు. ఇవి ఎంత ఉంటాయో కూడా గెస్ చేయండి. లాంగ్ లాంగ్ చైను, షార్ట్, బుట్టలు ఇవన్నీ వేసుకొని మీ అందరికి చూపిస్తా. ఎట్లున్నాయో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి చూడండి, ఇది షార్ట్ ఎలా ఉంది, లాంగ్ చూ చూడండి బాగున్నాయా, ఎట్లున్నాయి? ఇదైతే లాంగ్ చైను, ఇది షార్ట్. అమ్మో, ఇవి అయితే మనం పట్టు శారీస్ కట్టుకొని పెళ్ళిళ్ళకి, చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. కానీ బాగున్నాయి కదా. ఇంకా బుట్టలు పెట్టుకోలేదు, గోల్డ్ తీయాలి ఇప్పుడు, ఎందుకని బుట్టలు పెట్టుకోలేదు. ఇవి బుట్టలు వచ్చినాయి చూడండి. అరుంధతి లాగుందా ఏంది? ఎట్లున్నాయో కామెంట్ చేయండి. మొత్తం సెట్ వేసుకోవాలి. పట్టు శారీస్కి అయితే ఇవి నగలు ఓకే, నార్మల్ శారీస్లో ఇట్లనే ఉంటాయి. నాకైతే బాగా నచ్చినాయి, అందుకే ఆర్డర్ పెట్టుకున్నా. మీకు కూడా ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? ఉన్నాయి, చాలా బాగున్నాయి. దీని ప్రైస్ ఎంత చెప్పాలా? Four seventy five, four seventy five. బాగున్నాయి, తక్కువ బడ్జెట్లో. ఓకే, బాయ్ అందరికీ.